హాయ్ బ్రో ఎలా ఉంది మూవీ సూపర్ బ్రో నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ అయితే డైరెక్షన్ డైరెక్షన్ అయితే చంపేశారు ఇప్పటి నుంచి ఆకలితో వెయిట్ చేస్తున్న ప్రభాస్ ఫ్యాన్స్ అందరికి ఫుల్ మీల్స్ పెట్టడానికే ఉంది మూవీ అయితే యాక్టింగ్ ఎలా ఉంది ప్రభాస్ యాక్టింగ్ పర్ఫెక్ట్ బ్రో సూపర్ అసలు డైరెక్షన్ అయితే అది అసలు వేరే లెవెల్లోకి తీసుకెళ్ళిపోయారు బ్రో అసలు అది ఒక వేరే వరల్డ్ లోకి వెళ్ళినట్టే ఉంది అదైతే మూవీ స్టోరీ ఫస్ట్ నుంచి ఎనీ వర్క్ స్క్రీన్ పై ఎలా ఎలా ఉంది కంటిన్యూటీ ఉంది బ్రో బేసిక్ అది ఏంటంటే ఒక షార్ట్ కట్ కట్ చేస్తే వేరే దగ్గర నుంచి వెళ్ళిపోవడం అనేది లేదు ఇట్స్ లైక్ ఒక కంటిన్యూటీ చూసినంతసేపు కూడా అరే ఏమవుతుందనే ఎగ్జైట్మెంట్ స్వైన్ థ్రిల్లింగ్ మా ఫ్రెండ్ అయితే పక్క నుంచి రే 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 అంటున్నాడు పక్కకు అని చెప్పా ఐ మీన్ అంత ఇంట్రెస్టింగ్గా ఉంది మూవీ అయితే లైక్ ఏన్షియన్ టైమ్ని అండ్ డిస్టోబ్యూన్ ఫ్యూచర్ని పర్ఫెక్ట్గా సింక్ చేసి చూపించారనిపించింది బ్రోజిక్ మ్యూజిక్ అయితే అంటే ఇప్పుడు కట్ చేసేదో ఐటమ్ సాంగ్ ఉన్నట్టు అలా లేదు బ్రో జస్ట్ సిచువేషన్ తగ్గట్టు అలా వెళ్ళిపోయింది అంత సాంగ్స్ అవి ఎడిటింగ్ ఏదో పర్ఫెక్ట్ బ్రో అసలు బాగుంది బ్రో అంటే ఏదో ఒక్క క్యారెక్టర్ పెట్టారు అన్నట్టు కాకుండా ఇట్స్ లైక్ ప్రతి ఒక్కదానికి ఒక ఆర్క్ అది ఉండి ఒక స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి ఎలా వెళ్తుంది అన్నది మొత్తం అంతగా చాలా బాగుంది బ్రో ట్రైలర్స్లో కానీ చూసుకుంటే క్యారెక్టర్ రివీల్ అనేది ఎక్కువ చూపించలే ఏ క్యారెక్టర్ మళ్ళీ ప్రభాస్ అన్నికి ఏ క్యారెక్టర్ దొరకకుండా ఉండడా అవన్నీ చెప్పేస్తే అసలు బేసిక్గా థ్రిల్ ఉండదు బ్రో చాలా కెమియోస్ ఉన్నాయి మూవీ అంతా కూడా లైక్ కెమియోస్ చాలా ఉన్నాయి అండ్ ఏదో పెట్టినట్టు లేదు ఇట్స్ లైక్ ఒక క్యారెక్టర్ ఉండాలి అక్కడ కెమియో పెట్టారు ఆ స్టైల్లో పెట్టారు కానీ ఇట్స్ నాట్ లైక్ ఏదో కెమియో ఉండాలి కాబట్టి పెట్టలేదు సూపర్ బ్రో అంటే మన మన టాలీవుడ్ తగ్గేదే లేదంటారా టాలీవుడ్ కంటే తగ్గేదే లేదు బ్రో తగ్గేదే లేదు బాగా రూట్ చేసి వదిలేసారు బ్రో అవునా అసలు బాహుబలికి అయితే ఏ రేజ్ లో అయితే వెయిట్ చేస్తాం దానికన్నా నెక్స్ట్ లెవెల్ లో ఉంది దీని వెయిటింగ్ ఆఫ్టర్ సో లాంగ్ టైం ప్రభాస్ అనేది కరెక్ట్ మూవీ పడిందంట అంటే మూవీ పడింది అంట నేనైతే అయితే బాహుబలి తర్వాత ఆ రేంజ్ లో లైక్ వరల్డ్ రికగ్నిషన్ వచ్చే మూవీ అయితే ఇదే బ్రో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ రివ్యూ బ్రో థ్యాంక్ యూ